Welcome to our channel Heman BB Telugu. Bigg Boss season 9 12th week nomination process ఏంటి, ఎవరెవరు నామినేషన్స్లోకి వచ్చారు, నామినేషన్స్లోకి వచ్చిన కంటెస్టెంట్స్కి ఆల్రెడీ ఎర్లీగా ఓటింగ్ పోల్ అనేది స్టార్ట్ అయింది. ఆ ఓటింగ్ కూడా ఏ విధంగా ఉందనేది ఈ వీడియోలో చూద్దాం. అంతకంటే ముందుగా వీడియోని లైక్ చేయండి, ఫాస్ట్గా పెట్టుకొని అయినా సరే ఎండ్ వరకు చూడటానికి ట్రై చేయండి. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, ఎవరికి ఓట్ చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వారం నామినేషన్ ప్రాసెస్ అయితే 2 లెవెల్స్లో జరిగింది. ఫస్ట్ లెవెల్ వచ్చేసి ప్రైవేట్ నామినేషన్స్, సెకండ్ లెవెల్ వచ్చేసి ఫేస్ టు ఫేస్ నామినేషన్స్ అయితే జరిగాయి. టోటల్గా 8 మెంబర్స్ అయితే నామినేషన్స్లోకి వచ్చారు. సుమన్ శెట్టి, దివ్య, డిమాన్ పవన్, సంజన, భరణి, ఇమానియల్, తనుజ, కళ్యాణ్. ఈ 8 మెంబర్స్కి ఎర్లీగా ఓటింగ్ పోల్ అయితే స్టార్ట్ అయింది. మండే ఆఫ్టర్నూన్కి ఓటింగ్ అయితే ఈ విధంగా ఉంది. ఫస్ట్ ప్లేస్లో కళ్యాణ్ ఉన్నాడు 47.46% ఓటింగ్తో. 1 అవర్ బ్యాకే ఓటింగ్ అయితే స్టార్ట్ అయింది. ప్రస్తుతానికి లీడింగ్లో అయితే కళ్యాణ్ ఉన్నాడు. సెకండ్ ప్లేస్లో తనూజ ఉంది 22.81% ఓటింగ్తో. ప్రస్తుతానికి తనూజ ఓటింగ్ అయితే తగ్గింది. ఇక అఫీషియల్ ఓటింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఓటింగ్ ఎలా ఉంటుందనేది చూడాలి. ఇక థర్డ్ ప్లేస్లో ఇమాన్యుల్ ఉన్నాడు 8% ఓటింగ్. ఫోర్త్ ప్లేస్లో భరణి ఉన్నారు 7% ఓటింగ్. ఫిఫ్త్ ప్లేస్లో సంజనా గారు ఉన్నారు 6% ఓటింగ్. సిక్స్త్ ప్లేస్లో డిమాన్ పవన్ ఉన్నాడు 5% ఓటింగ్. సెవెంత్ ప్లేస్లో దివ్య ఉంది 4% ఓటింగ్. ఎయిత్ ప్లేస్లో సుమన్ శెట్టి ఉన్నారు 4% ఓటింగ్. ఈ ఓటింగ్ ప్రకారం టాప్లో కళ్యాణ్, తనూజ, ఇమానియల్ ఉండగా డేంజర్లో వచ్చేసి డిమాన్ పవన్, దివ్య, సుమన్ శెట్టి అయితే ఉన్నారు. ఈ ఓటింగ్ ప్రకారమే టాప్ 5 కంటెస్టెంట్స్ కూడా డిసైడ్ అయిపోతున్నారు. అఫీషియల్ ఓటింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఓటింగ్లో ఎలాంటి చేంజెస్ వస్తాయనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. Thanks for watching.